హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేసుకుందామండి. లెమన్ రైస్ అయితే చేసుకుందామండి. సో దాని ప్రాసెస్ అయితే చూసుకుందాం. ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకుందామండి. సో ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పోపు అయితే వేసుకుందామండి. సో ఇలా పోపు వేసుకున్న తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని వేయించుకుందామండి. ఒక మూడు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు వేసి బాగా వేయించుకుందామండి. అందులోనే కొంచెం ఇంగువ వేసి బాగా వేయించుకుందామండి. సో ఇలా వేయించుకునేటప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుందామండి. మనకు పల్లీలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. సో మనము లెమన్ రైస్కి పోపు అయితే ఎక్కువగా తీసుకోవాలండి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఫైనల్గా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామని. మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం అయితే బాగా ఫ్యాన్ దగ్గర పెట్టి ఆరబెట్టుకోవాలండి. సో ఫైనల్గా రెండు లెమన్ అయితే వేసానండి నేను జ్యూస్ తీసి. ఫైనల్గా మనం ముందుగా రెడీ చేసుకున్న పోపు వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని రైస్ అయితే బాగా కలుపుకుందామండి. సో ఇలా రైస్ కలుపుకున్న తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. చాలా సింపుల్గా నిమిషాల్లో రెడీ అయిపోతుంది లెమన్ రైస్. సో చాలా అంటే చాలా టేస్టీగా పిల్లలు అయితే బాగా తింటారు కదండి. సో ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత మనం పిల్లలైతే బాగా తింటారు కాబట్టి మన లెమన్ రైస్ అయితే బాగా యూస్ అవుతుందండి. నా ఛానల్ ముందుగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.